మవరం సమీపంలోని పాలకూడేరు అనేటువంటి గ్రామం అండి ఇక్కడ ఒక ప్రొఫెసర్ ఒక సేంద్రీయ పద్ధతిలో ఆధునిక వ్యవసాయ పద్ధతులని అనుసరించి ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం చేసి మంచి సత్ఫలితాలు సాధిస్తున్నారు ఆ క్షేత్రానికి నేను ఈరోజు వెళుతున్నాను అక్కడ వివరాలు ఏంటో తెలుసుకుందాం చూడండి ఆర్గానిక్ మెథడ్లో పండించినటువంటి బొప్పాయి అనమాట అండి ఎంత బాగుందో చూసారా ఇలాంటి ఫామ్కి నేను వచ్చానండి వీళ్ళు ప్రొఫెసర్స్ అండి ప్రొఫెస్ అగ్రికల్చర్ చేయటం మీరు ఎక్కడైనా చూసారా ఇలాంటి వాళ్ళు చేస్తే నిజంగా మంచి పంట దిగుబడి వస్తుంది అలాగే రైతు ట్రేడర్ కావాలనేటువంటి నా నినాదం ఏదైతే ఉందో అది వర్కౌట్ అవుతుందండి రైతు ఎప్పుడూ కూడా దళారీల మధ్యన నలిగిపోతున్నాడు అట్లా కాకుండా ఇవాళ ఉన్నటువంటి సోషల్ మీడియా నేపథ్యంలో చక్కగా పండించిన పంటని అమ్ముకోవడానికి టార్గెటెడ్ కస్టమర్స్ని గ్రాప్ చేయడానికి మంచి అవకాశం ఉంటుందండి నిజంగా ఇలాంటి రైతులు వచ్చినప్పుడు నిజంగా రైతే రాజు అనేది అప్పుడు అవుతుందండి సో ఇప్పుడు ఉదాహరణకి ఈయన బొప్పాయి చేస్తారు అలాగే ఈ పక్కన ఉన్నది చూడండి ఇదంతా కూడా న్యాచురల్ మెథడ్లో పండించినటువంటి ఇవి అనమాట ఏం చేస్తారంటే ఎరువులు వాడరండి దీన్నే మెన్యూర్గా చేసేస్తారన్నమాట ఇది పండిన తర్వాత దుక్కి దుక్కితే ఆటోమేటిక్గా ఫెర్టిలిటీ పెరిగిపోతుంది అనమాట అండి నేచురల్గా ప్రత్యేకంగా ఎరువులే ఎక్కలేదు దీంట్లో నత్రజని నత్రజనం ఉంటుంది బాస్పరం ఉంటుంది అన్నీ ఉంటాయి అన్నమాట అండి చూడండి ఏపుగా పెరిగింది కదా ఇదే ఈ ప్రధాన పంటలకి ఎరువు అని అనమాట చూడండి ఈ పక్కనేమో భూమిని సిద్ధం చేశారండి ఈ పక్కన అంతా కూడా చూసారండి ఇదంతా కేవలం ఏంటంటే ఒక ఇంట్రెస్ట్ అండి ఇంట్రెస్ట్ మీద చేయటం అనమాట ఇదంతా కూడా మామూలుగా మామూలు రైతులు సాంప్రదాయ పద్ధతుల్లో చేస్తూ ఉంటారు ఈ ఎరువుల వాడకం పెరిగిపోవడం దీనివల్లే కదండి మొత్తం ప్రాబ్లమ్స్ ఈ క్యాన్సర్లు డయాబెటిక్ బీపీ ఇవన్నీ కూడా రావడానికి మెయిన్ కారణం ఈ తిండేనండి మేము కాబట్టి ఏం చేయలేని పరిస్థితి ఆర్గానిక్గా కొనాలంటే అది ఆర్గానిక్గా కాదా అనేటువంటి అనుమానం దానికి ధర చెల్లించలేము చాలా జోక్ ఏంటంటే మనకి ఆర్గానిక్ పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి దానికి పెట్టడానికి మనం ఆలోచిద్దాము ఏదైనా ఆరోగ్య సమస్య అనారోగ్య సమస్య వచ్చింది అంటే కనుక లక్షల లక్షల రూపాయలు ఖర్చు అయిపోతుంది చాలా మనోవేదన బాధ కుటుంబ సభ్యుల యొక్క ఇబ్బందులు ఎన్ని ఊటి అరగా కదండి అసలు మనం తినేటువంటి ఆహారమే సరైనటువంటి ఆహారం ఉంటే మీకు ఇలాంటి ఇష్యూస్ అసలు ఉండవండి దయచేసి ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆర్గానిక్ ఫుడ్ తినడానికి మీరు ప్రయత్నం చేయండి ఒక రూపాయి ఎక్కువైనా కూడా మనం ఒక్కసారి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేసుకుంటే కనుక మొత్తం ఖర్చు అయిపోతుంది రోగం ఏంటో తెలియదు లక్షల లక్షలు ఖర్చు అయినా కూడా పేషెంట్ బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు ఎందుకంటే హాస్పిటల్లో వైద్యులు గ్యారంటీ ఇవ్వలేరండి ఎం జగపతి రాజు నేను ఎస్ఆర్కేఆర్ ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో వివిధ పదవులు నిర్వర్తించి ఇమర్జనింగ్ డైరెక్టర్ అయిన తర్వాత ఇది నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం ఈ వ్యవసాయం నా సొంతానికే కాకుండా పది మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వ్యవసాయం చేస్తున్నాను ఆ వ్యవసాయంలో ప్రకృతి విధంగా కూడా చేస్తూ దీనికి నియమాయిలు ట్రైకోడెర్మా వీడి సూడోమోనాసిస్ ఇటువంటి పదార్థాలు అన్ని కూడా కలిపి రెగ్యులర్గా గానే అన్ని అటు ఇవ్వటం జరుగుతున్నది దాంతో ఈ రోజునే ఈ నాకున్న పొలంలో ఈ బన్స్ని వైడం చేసి ముందు గా పప్పాయి అంటే ఒక ఏడు వందల మొక్కలు పడడం జరిగింది దానికి అవుట్పుట్ ఈ రోజు కనబడుతుంది అది చాలా గా వస్తుంది సో దాంట్లో మనం పాలు కూడా చూస్తూ ఉంటే పాలు నేను టెస్ట్ కూడా చేయడం జరిగింది చాలా బాగా వస్తున్నది ఇదే కాకుండా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇక్కడ మెను కూడా వేసాను ఆ మెను వేయడం వల్ల ఇన్కమ్ వస్తుంది అది సేమ్ టైం ఖాళీగా ఉండకూడదు పొలాలు కాలంలో ఎందుకంటే వెచ్చ తగ్గిపోతుంది కాబట్టి ఇది వేయటం వల్ల ఏంటంటే నైట్రోజన్ కూడా భూమి తీసుకుని ఇది న్యాచురల్గా కూడా ఉపయోగపడుతుంది అక్కడ అలాగే నవధాన్యాలు అనేది కూడా కనెక్ట్ చేశాను అది కూడా సాయిల్ ఫెర్టిలిటీ పెంచడానికి సో ఇవన్నీ కూడా చేయటానికి నాకు ఎందుకంటే ఒకవైపు కాలేజీ సపోర్ట్ చేస్తున్నది అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు నా అడ్వైజ్ ఏంటంటే పల్లెటూరులో మంది పెద్ద పెద్ద రైతులు కూడా ఈ రోజునే వ్యవసాయాన్ని వదిలేశారు కానీ వ్యవసాయాన్ని లాభసాటిగా చేసుకుంటే మన నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ఉపయోగపడిన వాళ్ళు అవుతాం చాలా మంది అరువుల మీద కూర్చుని నా మాటలు ఈ మాటలు చెప్పుకునే దానికంటే కూడా వచ్చి ఇలా వైద్యం చేసుకుని ముందు ఎక్స్పెరిమెంట్ గా చేస్తే మనకి అందరికీ అపోహ ఏంటంటే ఎప్పుడైతే గట్టులను వైద్యం చేస్తారో అక్కడ ఎలకలు ఎక్కువ ఉంటాయని ఆ ఎలకలలో ఎక్కువ ఇబ్బంది పడతారని చెప్పారు కానీ ఏమీ లేదు ఎప్పుడైతే మనుషులు తిరుగుతారో ఎప్పుడైతే గట్లు గా ఉన్నాయో మనుషులు తిరుగుతారు మనుషులు తిరిగినప్పుడు ఎలకలు జరగవు దానికి కూడా నేను క్లియర్ గా చూడటం కూడా జరిగింది కాబట్టి నా అడ్వైజ్ ఏంటంటే పల్లెటూరులో ఉన్న ఇది వరకు అందరూ వ్యవసాయం చేసేవారు మళ్ళీ అందరూ కూడా వ్యవసాయంలో దిగితే గా మన ఏరియా మంచి ఏరియా అవుతుంది అందులో మన వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అంటే ఒకప్పుడు రైస్ బౌలు దాన్ని ఎక్కువ కల్చర్ కింద కొనాలు మార్చారు ఇప్పుడు మన ఆర్టికల్ కింద కూడా మారిస్తే డెఫినెట్గా మన వెస్ట్ గోదావరి కి చాలా మంచి పేరు వస్తుంది దాంట్లో మనం కూడా భాగస్వామి మనం కూడా హ్యాపీ ఫీల్ అవుతాం ఏసీ మా పప్పాయి మొదలుపెట్టిన తర్వాత ఆల్మోస్ట్ ఇది నైన్త్ మంత్ ఎయిత్ మంత్ నుంచి ఇన్కమ్ వచ్చింది ఎయిత్ మంత్స్ వరకు కూడా పెట్టుబడి కూడా బాగానే అయింది గాని మధ్యలో గాలు తుఫాన్లు వచ్చినా కూడా ఏది ఇబ్బంది లేకుండా చెట్లు అలాగే గ్రో అయినాయి కానీ ఇప్పుడు నుంచి ఇంకొక వన్ మంత్కి నేను అనుకుంటాం బ్రేక్ ఎవన్ అవుతుంది అయిన తర్వాత ఇంకొక ఐదు ఆరు నెలలు ఇన్కమ్ వస్తుంది నేను అనుకుంటాం ఈ అరవై సెంటుల్లో దగ్గర ఒక లక్ష రూపాయలు మిగులుతుందని ఆశిస్తున్నాను ఒక అరవై కి లక్ష రూపాయలు అంటే డెఫినెట్గా ఎకరాల లెక్కేసుకుంటే బాగానే వస్తుందని అనుకుంటున్నాను డెఫినెట్గానే కాబట్టి మళ్ళీ ఇది అడ్వైజ్ ఏంటంటే ఇటువంటి ఎక్స్పెండి చేస్తే ఇప్పుడు మనకి డెఫినెట్గా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా కోతలు కోసే ముందు నవధాన్యాలు అనేది వేయటం జరిగింది ఈ నవధాన్యాల్లో అంటే జీలిగా మినుము పెసరచర్గా అన్ని అన్ని రకాలు ఉంటాయి సో ఒక్కో దానికి రూట్ అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ ఒకలా ఉంటుంది కొన్ని నత్రజని ప్రొడ్యూస్ అవుతుంది కొన్ని ఆటలో ప్రాస్పస్ కొన్ని ఆటలో జింక్ అలా ఉంటుంది అనమాట సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దమ్ చేస్తే మన ఫెర్టిలిటీస్ వాడిది కూడా చాలా తగ్గిపోతుంది అది కూడా న్యాచురల్గా ఉంటుంది ఆ ఉద్దేశంతో ఇది వేయటం జరిగింది దీన్ని క్రాప్ కూడా చాలా బాగా వచ్చింది అవధాన్యాలు వేసారండి సో మొత్తం అంతా ఏంటంటే కాంప్లెక్స్ ఎరువులు మనం పదిహేడు పదిహేడు వేస్తూ ఉంటారు కదండి రైతులు అలా కాకుండా ఊరిని నవధాన్యాలు జల్లేసారనమాట అండి జల్లేస్తే ఆటోమేటిక్గా వచ్చింది దీని తర్వాత ఇది బాగా ఏపుగా పెరిగిన తర్వాత అనమాట ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఫెర్టిలిటీ పెరిగిపోతుంది అన్నమాట అండి ఆటోమేటిక్గా న్యాచురల్గా పెరుగుతుంది దీనివల్ల ఎలాంటి దుష్ఫలితాలు లేనటువంటి పంట మనకు చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అంటే మీకు దీని పెట్టుబడి ఏంటంటే విత్తనాలే అండి విత్తనాలు జల్లితే దీనికి పెద్ద సస్యరక్షణ కూడా చేయాల్సిన అవసరం లేదు ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటాయి అన్ని రకాల ఉన్న నవధాన్యాలు ఉన్నాయి కాబట్టి తొమ్మిది రకాలు అంటే మీకు దీంట్లో నత్రజని బాస్వరం అన్నీ కూడా వస్తాయి మాట అండి దానివల్ల ఏంటంటే పంటకి న్యాచురల్గా వచ్చేటువంటి అంటే మనకి పంచభూతాల సాక్షిగా తయారైనటువంటి ఎరువు మనకు వస్తుంది ఇది మానేసి మన రైతులు పదిహేడు పదిహేడు బస్తా కొనేసుకుని జల్లేస్తున్నారు దానివల్లే అన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఇవన్నీ వస్తాయి ఇలాంటి మెథడ్స్ని కొంచెం ఓపిక్గా సహనంతో చేసుకుంటే మంచి ఫలితం వస్తుందండి ఇప్పుడు ఇలాంటి ప్రొఫెసర్స్ చదువుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా రీసెర్చ్ చేసి చేస్తున్నటువంటి పంట ఎందుకంటే వీళ్ళు ఆదాయం కోసం కాదు ఆర్థికంగా స్టేబుల్గా ఉన్నప్పటికీ కూడా పక్కన ఉన్నటువంటి రైతులని వాళ్ళు రైతుని మార్పు చేయడం చాలా కష్టం అలాంటి రైతులకి వీళ్ళ ఆదర్శంగా నించుకుని ఫలితాలు సాధించి ఇదిగో బాబు మేము చేసామని ఎందుకంటే మీకు మన కాంప్లెక్స్ ఎరువులు కూడా వాడకం ఎలా ఉందంటే హరిత విప్లవం పేరుతో వచ్చినటువంటి మార్పులో భాగంగా ఫస్ట్ రైతులు కాంప్లెక్స్ ఎరువులు వాడలేదు కానీ ప్రయోగాత్మకంగా కొన్ని చోట్ల ఆహార కొరత కారణంగా కొన్ని పొలాల్లో రైతుకి తెలియకుండా వేసి ఇగో ఇంత దిగుబడి నువ్వు వాడడం అంటే అప్పుడు ఎనభై దశకంలో రైతులు మారి కాంప్లెక్స్ ఎరువులకు మారిపోయాయి సో ఆ మార్పే ఇవాళ మనకు ప్రాణ సంకటంగా మారిపోయింది ఇవాళ ఈ రాత్రి పడుకున్నట్టు పొద్దున్న లేవట్లేదు అంటే ఎవరు చెప్పలేరు వైద్యులు కూడా చెప్పలేరు క్యాన్సర్ ఎందుకు వస్తుందని క్యాన్సర్ పేషెంట్లు నేను చాలా మంది తారకం హాస్పిటల్ అక్కడ నేను వర్క్ చేసినప్పుడు అడిగితే డాక్టర్ ఏమండి ఎప్పుడు టొబాకో తినలేదు ఎప్పుడు మద్యం సేవించలేదు సిగరెట్ తాగలేదు ఎందుకు వీడికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందంటే రేడియేషన్ వాళ్ళు అన్నారు రేడియేషన్ అంటే మరి మా మిగతా వాళ్ళు కూడా రేడియేషన్ ఉంది కదంటే ఆవిడకి రెసిస్టెన్స్ లేదన్నారు కారణం కూడా వైద్యులు కూడా చెప్పలేరు దీని అంతటి మూల కారణం ఏంటంటే మన తినేటువంటి ఆహారం ఆహారంలో ఇబ్బందులు ఉండటం వల్ల మన కాంప్లెక్స్ ఎరువులతో తిన్నటువంటి మోతాదు మించినటువంటి ఎరువులు వాడకం ఉన్నటువంటి ఆహారం పండించినటువంటి ఆహారం తినడం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి అదే తినే ఆహారం కరెక్ట్గా ఉందనుకోండి ఏ రోగం రాదు మన పూర్వీకులు వంద నూట పది సంవత్సరాలు ఎలాంటి ట్యాబ్లెట్ లేకుండా హాస్పిటల్ మెట్ లేకుండా బ్రతికిన వాళ్ళు ఇవాళ మనం ముప్పైకి నలభైకి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతున్నారంటే అర్థం చేసుకోండి సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి రైతుల్ని ప్రోత్సహించండి అలాగే మీరు సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి ఒక రూపాయి పది రూపాయలు ఎక్కువైనా కూడా అవే తినడానికి ప్రయత్నించండి మీ పిల్లలకి ఎలాగ మన బ్యాచ్ సంకనాగిపోయింది కనీసం భావి తరాలలో కూడా సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి ఆహారం తినడానికి ప్రోత్సహించండి దీనికి చేయాల్సిందల్లా సేంద్రియ రైతులను ప్రోత్సహించడం సేంద్రియ రైతులు వేసేటువంటి వాళ్ళకి మీకు తెలిసినటువంటి నాలెడ్జ్ని వాళ్ళకి షేర్ చేయడం అందుకనే ఈ ప్రత్యేకంగా నేను ఈ ల్యాండ్కి రావడానికి కారణం ఏంటంటే ఇలాంటి చదువుకునే ఎడ్యుకేటెడ్ ప్రొఫెసర్స్ చేస్తే ఆదర్శంగా నిలబడతారు ఇప్పుడు చూడండి ఈ ఈ డైరెక్టర్ అయినా వన్ ఆఫ్ ది టాపెస్ట్ కాలేజ్ ఎస్ఆర్కర్ ఇంజనీరింగ్ కాలేజ్ అంటే రాష్ట్రంలోనే టాపెస్ట్ కాలేజ్ ఇది దాంట్లో డైరెక్టర్గా ఉన్న ఆయన పొలం గట్ల మీద మట్టితో సావాసం చేస్తూ వ్యవసాయం చేస్తున్నారు చూడండి ఆయన రెండు లక్షలు పెట్టుబడి పెట్టి లక్షన్నర లాభం తీస్తున్నారు ఆయన అప్పుడు పక్కన రైతు ఆలోచిస్తాడా లేదా ఒకసారి ఆలోచించాడు రెండుసార్లు ఆలోచించాడు మూడోసారి ఆలోచించాడు అంటే రైతు ట్రేడర్గా అయిపోయినప్పుడు ఇవన్నీ అన్నమాట ఆధునిక వ్యవసాయ సాంకేతిక పద్ధతులను అవలంబిస్తూ చేస్తున్నటువంటి వ్యవసాయం మంచి సత్ఫలితాలు ఇస్తుందండి ఎప్పుడు మెన్యూర్ వేయాలి ఎప్పుడు కోత చేయాలి ఏ రోజు ఎంత వచ్చింది ఇది అలాగే కోసిన పంట వెంటనే అమ్ముకోవడానికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని ఆయన సమకూర్చుకున్నారు ఇద్దరు ముగ్గురు హ్యాకర్స్ని చూసుకున్నారు అలాగే రెండు మూడు కాలేజీలకి ఈ ఆర్గానిక్ మెథడ్లో క్యాష్ అండ్ క్యారీ పద్ధతుల్లో ఈ పండించినటువంటి పంటను ఎప్పటికప్పుడు పంపిణీ చేయడానికి అవసరమైనటువంటి వ్యవస్థను ఆయన ఏర్పాటు చేసుకున్నారు ఇలాంటి ఆదర్శ రైతులని రావాలి ఇంకా ఇలాంటి రైతులు సత్ఫలితాలు సాధించినప్పుడు మిగిలిన రైతులు కూడా మంచి ఆర్థికంగా బలోపేతం కావడానికి సాంప్రదాయ పద్ధతుల్లో చేసేటువంటి వ్యవసాయానికి జనమగీతం పాడి కొత్త పద్ధతులతో పండించినటువంటి రైతులు ముందుకు రావాలి